సెప్టెంబర్ పదహారున జరిగే కాకినాడ నగర గణేశ నిమజ్జనానికి స్థానిక చవితి మండపాల నిర్వాహకులు సహకరించాలని నగర గణేశ ఉత్సవ సమితి నిర్వాహకులను కాకినాడ నగర డిఎస్పీ రఘువీర్ విష్ణు కోరారు. స్థానిక అన్నదాన సమాజం హాలులో చవితి మండపాల నిర్వాహకులతో కాకినాడ సబ్ డివిజన్ పోలీసు శాఖ నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో సమితి ప్రతినిధి బృందం ఆహ్వానితులుగా పాల్గొన్నారు. డిఎస్పీ రఘువీర్ విష్ణు ముఖ్య అతిథిగా పాల్గొని కార్యనిర్వహణపై మార్గదర్శనం చేశారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు నిర్వాహకులు నియమాలు పాటించాలని సూచించారు. డీజే సౌండ్స్ నియంత్రణ చేయాలని ప్రధానంగా పేర్కొన్నారు. శాంతి భద్రతల నిర్వహణలో ప్రతి పోలీస్కు మైత్రీ బంధంగా ఉండాలని, సమస్యలు ఉంటే అధికారులకు తెలియజేయాలని విజ్ఞప్తి చేశారు. ఊరేగింపు వేడుకల్లో పిల్లలు, వృద్ధులు లేకుండా మహిళలకు తగిన రక్షణ ఉండేలా బాధ్యత తీసుకోవాలన్నారు. చారిత్రాత్మక జిల్లా కేంద్రంలో ఎటువంటి అపశృతులకు తావు లేకుండా ప్రశాంతంగా సంప్రదాయరీతిలో పూర్తి చేయాలని పోలీస్ శాఖకు మరింత ఖ్యాతి అందించాలన్నారు. సమితి గౌరవ అధ్యక్షులు దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ ఉత్సవాల నిర్వహణలో శాస్త్ర ధర్మాలాచరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా convener Enimireddy Malakondaiah, rural co convener Rambala Venkateswararao, Bolisetti Venkataramakrishna, Dilip Kumar, Sadanani N Jayalakshmi, Subbarao, Govindu, Venkataramana, Prasad తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పూజకి సంబంధించినటువంటి వాతావరణంలో మనం ఎంతసేపు వాడాలో అంతసేపు వాడి తర్వాత దాన్ని ఆఫ్ చేయాలి తప్ప సినిమా పాటలతోటి నవరాత్రుల పందిళ్ళు నిర్వహణ చేయడం వల్ల, డీజే సౌండ్స్ పెట్టడం వల్ల చాలా ఇబ్బందులు ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటిని కూడా మనం కొత్త వారికి చెప్పాలి. చెబితే వారు ఏమైనా మన పట్ల మరో రకంగా ఫీల్ అవుతారేమో అని చెప్పి మనం భావించకూడదు. చెప్పడం మన ధర్మం, ఆచరించడం వారి విధి. అట్లాగే ఈ నవరాత్రులు చేసేటప్పుడు పోలీసుకి పోలీస్ స్టేషన్లకి సంబంధం ఏంటి అని చెప్పి మనం అనుకోకూడదు. ఎందుకంటే ఇది ప్రభుత్వ నిర్వహణలో ఎక్కడైనా ఏదైనా జరిగితే వెంటనే ఇమీడియట్గా ప్రభుత్వాన్నే సమాజం ప్రశ్నిస్తుంది. కాబట్టి ఈ బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ప్రభుత్వ అధికారుల్లో, ప్రభుత్వ శాఖల్లో ప్రధానమైనటువంటి శాంతి భద్రతల విభాగమైనటువంటి పోలీసు శాఖ చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. అందుచేత ఏంటంటే మనల్ని ప్రశ్నించారని, మనల్ని వివరాలు అడిగారని మనం వారి మీద రెండో కోణంలో చూసేటువంటి వాతావరణం కాకుండా మన సమాచారాన్ని మనం అందించేటువంటి ప్రక్రియని ఒక మైత్రి బంధంతో పోలీసులతో మనం అందరం కూడా వ్యవహరించాలి.